అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. నేను ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ కొడితే నా సబ్స్క్రైబ్ చేస్తే నేను వస్తాను మీ ఇంటికి, మీరు రావసరంలా, నేనే వచ్చేస్తా. అందుకని చెప్పి మీరు చేయమని చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఇలాగా నున్నగా తల చాపీగా నున్నగా ఉండి మంచి అందంగా జుట్టు ఉండేటట్టు తయారు చేస్తున్నాను. రండి, నేను తయారు చేసింది చూసి మీరు కూడా చేసి రాసుకుందరు కానీ రండి. ఇదిగోండి అమ్మ, ఇనపకాయ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నీళ్ళు ఒక చెంబు నీళ్ళు తక్కువ అటు ఇటు కానీ వెయ్యండి. టీ పొడి వేయండి. టీ పొడి రెండు స్పూన్లు చాలమ్మ. మీరు ఏ టీ పొడి అయినా వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. అమ్మ స్టవ్ వెలిగించుకుందాము. లవంగం మొగ్గలమ్మ చూడండి ఒకసారి, ఒక నాలుగు ఐదు లెబ్బలు వేసుకోండి, పర్వాలేదు, ఏం అవ్వదు. మనకేదో ఒక ఫంక్షన్ అవుతుందనుకో, గబుక్కుని వెళ్ళాలనుకో, అప్పటికప్పుడు తయారు చేసుకుని పెట్టుకుంటే నల్లగా ఉంటుంది అనమాట, జుట్టు కూడా నలుపు ఉంటుంది అని నేను మీకు చెప్తున్నాను. ఇది మరిగిన తర్వాత నేను చూపిస్తా. చూడండి అమ్మా, సగం నీళ్ళైనాయి, మరిగిపోయినాయి, గిన్నెలో పోస్తున్నాను చూడండి. నేను ఒకసారి చూసుకోవాలి మీరు, పెద్దమ్మ ఏం చేస్తుందా అని. పొడి ఎక్కడ ఇప్పుడు ఇందులో నీళ్ళు ఒక గిన్నెలో ఎందుకు పంపే పెద్దమ్మా అనుకోవచ్చు, మీరు చూస్తుంటారు కదా, చూడమని చెప్పే కదా. ఎందుకంటే ఇంకొక దాంట్లో వేయకూడదు, ఇది ఇనపకాయ కాబట్టి ఇందులో నీళ్ళు తీసేసి వడపోయకోకుండా గిన్నెలో పోసా. ఇప్పుడు ఇందులోనూ పొయ్యాలంటే ఇప్పుడు ప్యాక్ తీసుకొచ్చి కలుపుతున్నాను కదా నేను, సూత్రు కానీ మీరే సూత్రు కానీ నేను చెప్పడం కాదు, చూడాలి మీరు, చూస్తే మీకు తెలిసిద్ది. ఇదిగోండి అమ్మా గోరింటాకు పొడి చూడండి ఒకసారి మీరే. మా ఇనపకాయలోనూ పొడి వేసుకోండి అమ్మా, చూడండి మేము వేస్తున్నాను పొడి, మీరు ఒకసారి చూడండి. ఇవి బియ్యం నీళ్ళు, ఇదిగో చూడండి, బియ్యం బియ్యం నీళ్ళు అనమాట. చూసారు కదా, ఈ బియ్యం మనం వేసుకున్న తర్వాత పై పై నీళ్ళు కడిగేసి వదిలేసి అలా నానబెట్టి వదిలేవాళ్ళ. గంట పైన అయింది నేను నానబెట్టి. చూసావా వచ్చినాయి కదా చక్కగా నీళ్ళు, తెల్ల బాగున్నాయి కదా. ఇప్పుడు ఈ నీళ్ళు కొంచెం కొంచెం పోసుకోవాలి మనం. ఇది చూడండి, ఇప్పుడు డికాషన్ కూడా పోసుకోవాలి. చూడండి, టీ డికాషన్ కూడా పోసుకోవాలి మనం, రెండు.
ఈ ప్యాకు చాలా చాలా బాగుంటుందమ్మా. అప్పటికప్పుడు మనం చేసుకుంటే, ఇది నిలవ ఉంచకూడదు, అప్పటికప్పుడే చేసుకోవాలి. అది చాలా బాగుంటుంది. తెల్ల జుట్టు పోతుంది, మనకి మంచి కలర్ కూడా వస్తుంది. అంటే చిన్న గోరింటాకు కదా, కొద్ది గోధుమ కలర్లా దిగి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, కలుపుతున్నాను నేను, మీరు చూస్తే మీకు అర్థమయ్యిద్ది. ఇదిగోమ్మా, మళ్ళా మిగిలినాయి కదా నీళ్ళు, ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు, పారపోసి మాకండి. ఇగో రాసుకోండి అమ్మా, తయారైంది. మీరు అది తీసుకొని రాసుకొని ఒక గంట మీ నెత్తి మీద ఉంచుకోండి. ఉండిన తర్వాత ఉట్టి నీళ్ళతోనే స్నానం చేసేసేయండి. ఇంకా తెల్లారి షాంపు కావాలంటే షాంపు పెట్టుకొని చేసుకుందరు కానీ, ఓకేనా? ఇది నైట్ నానబెట్టేది కాదమ్మా, అప్పటికప్పుడు తయారు చేసుకుని పెట్టుకునేది అనమాట. ఇది నైట్ గట్టా వదిలేసి మళ్ళీ రేపు పొద్దున్న రాసుకుంటే ఇది బాగా పనిచేయదు. అందుకని చెప్తున్నాను, తయారైపోయింది, ఇప్పుడే రాసుకోండి.